హీరో నాగచైతన్య, హీరోయిన్ సమంతల బంధం గురించి అందరికీ తెలిసిన విషయమే. ప్రేమించి పెళ్లి చేసుకున్న ఈ జంట కొన్ని సంవత్సరాలకే విడాకులు తీసుకోవడం జరిగింది. తెలుగు ఇండస్ట్రీలో సమంత, నాగచైతన్య జంట బెస్ట్ పెయిర్గా నిలుస్తుంది అని అందరూ భావించారు. కానీ వీరి మధ్య విభేదాలు రావడంతో విడాకులు తీసుకొని ఎవరి జీవితాన్ని వారు కొనసాగిస్తున్నారు. అయితే విడాకుల విషయంలో అభిమానులు రెండు వర్గాలుగా విడిపోయి సమంతది తప్పంటే లేదు నాగచైతన్యదే తప్పని సోషల్ మీడియా వేదికగా యుద్ధం చేశారు. విడాకులపై నాగచైతన్య ఎప్పుడూ మాట్లాడింది లేదు. కానీ సమంత మాత్రం తన సినిమాల విడుదల సమయంలో పరోక్షంగా విడాకులపై స్పందిస్తూ వస్తున్నారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం తెలుగులో హిట్ సినిమాలు రీ రిలీజ్ నడుస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. దీనిలో భాగంగానే నాగచైతన్య, సమంత కాంబినేషన్లో వచ్చిన మనం సినిమాను అభిమానులు రీ రిలీజ్ చేశారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. ఈ స్పెషల్ షోకు హీరో నాగచైతన్యతో పాటు దర్శకుడు విక్రమ్ కుమార్ హాజరయ్యారు. హైదరాబాద్లోని దేవి థియేటర్లో అభిమానులతో కలిసి నాగచైతన్య సినిమాను చూశారు. ఫ్యాన్స్ మనం చిత్రాన్ని సూపర్గా ఎంజాయ్ చేశారు. ముఖ్యంగా నాగచైతన్య, సమంత మధ్య సన్నివేశాలు వచ్చినప్పుడు స్క్రీన్ దగ్గరికి వెళ్లి మరీ హంగామా చేయడం కనిపించింది. సమంతతో నాగచైతన్య పెళ్లి సన్నివేశం రాగానే ఫ్యాన్స్ సీట్లలో నుంచి లేచి గంతులేస్తూ చేస్తున్న హంగామా అంతా ఇంతా కాదు. ఆ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నాగచైతన్య ముందే ఫ్యాన్స్ గోల చేస్తున్నారు. పెళ్లి సీన్కి ఫ్యాన్స్ హంగామా చేస్తుండడంతో చైతూ వారిని కూర్చోమని చెప్తూ చిరాకు పడ్డ దృశ్యాలు వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. నాగచైతన్య, సమంత జంట ఎంతో అన్యోన్యంగా నిలుస్తుంది అనుకుంటే వారు ఇలా విడాకులు తీసుకోవడం ఫ్యాన్స్ మింగుడు పడలేకపోతున్నారు. మళ్ళీ సమంత, నాగచైతన్యే కలిస్తే బాగుండు అనే అభిమానులు ఎంతో మంది ఉన్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.